సీమంతానికి ముందు నేను పుట్టింటికి అయితే వెళ్తున్నాను. అది కూడా ఎందుకంటే నిద్ర చేయడానికి అయితే వెళ్తున్నాను. ఈ టైంలో అమ్మ ఉంటే బాగుండేదని ఏ ఆడపిల్లకైనా ఆశ ఉంటుంది, అమ్మ ఉంటే తనే వచ్చి పిలుచుకుపోయేది కదా అని. కానీ ఆ అదృష్టం నాకు లేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే బట్టలు అయితే సర్దుకుంటున్నా. అది ఎక్కడికి ఏంటికి అనేది అయితే నిద్రకైతే పోతున్నాను పుట్టింటికి. 3 నెలల్లోనే చేయాలంట, కానీ మాకు తెలీదు.
3 నెలల నుంచి 5 నెలల వరకు అయితే చేయొచ్చు అండి. అంటే పుట్టింట్లో నిద్ర అయితే చేయొచ్చు అనమాట. మా సైడ్ ఇట్లుంది అండి. కొన్ని సైడ్లో మాత్రం మూడో నెలలో మాత్రమే చేయాలన్నమాట నిద్ర. మేమేమో 3 నెలల నుంచి 5 నెలల వరకు ఎప్పుడైనా చేయొచ్చు. మళ్ళీ శ్రీమంతం అయిన తర్వాత వాళ్ళు ఒకసారి నిద్రకైతే తీసుకుపోతారు. ఒకవేళ వాళ్ళ దగ్గర పాసిబుల్ కాకపోయినా, మనకి వెళ్ళడానికి కుదరకపోయినా కూడా మన దగ్గర ఎవరైనా రిలేటివ్స్ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నిద్ర చేస్తే సరిపోతుంది. అప్పుడైతే మనం మా అక్కోళ్ళ ఇంట్లో నిద్ర చేసాం అనమాట. ఇప్పుడైతే లత అయితే నిద్ర చేయడానికి అయితే వెళ్తుంది అనమాట.
బట్టలు అయితే సర్దుకుంటున్నా.
ఇక చూడండి, అనుకోవచ్చు మరి లత ర్యాక్ లో ఏంది అన్ని ఇట్లా గందరగోళం గందరగోళం ఉన్నాయంటే, ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా ఏం పని అయితే చేయనివ్వట్లేదండి. ఎందుకంటే కొంచెం రెస్ట్ తీసుకొని, అందుకోసమే ఉతికిన బట్టలు ఉతికినట్టు అన్ని ఇలా పడేస్తున్నాం అనమాట. ఇవి మొత్తము లత ఈ డైలీ వేరు ఉతికినేటి నైటీస్ అన్ని ఇలా గందరగోళంగా వేసేసినాం. ఇంతకుముందు అయితే నీట్గా సర్దుకునింది పాపం.
నీట్గా
ఇప్పుడైతే నీట్గా సర్దుకోవడానికి తనకు ఆప్షన్ కూడా లేదన్నమాట. ఎందుకంటే మేము ఏం పని చేయనివ్వట్లేదు కాబట్టి. అందుకోసమే ఇక్కడ గాజులు, మా బ్యాగులు, ల్యాప్టాప్, పెళ్ళి ఇవేంటి
సీమంతాన్ని పెళ్లి ఫోటోస్,
ఆల్బమ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక ఇంకా అంత గందరగోళంగా ఉందండి మొత్తం మీదనైతే. మళ్ళీ ఆఫ్టర్ డెలివరీ తర్వాతనే తను సర్దుకోవడానికి ఉంటుంది. మేము నీట్గా పెడతాం, ఎందుకంటే ఇల్లు వరకు నీట్గా పెట్టగలుగుతాం, కానీ తన లేడీస్ వస్తువులు అయితే మనం నీట్గా పెట్టలేం కదా, అందుకోసం అనమాట. ఇక లేట్ చేయకుండా అయితే బ్యాగు, ఈ బ్యాగ్ తీసుకో.
బ్యాగ్ తీసుకో.
ఇంకొకటి ఏంటంటే ఎక్కువ లగేజ్ తీసుకొని పోకూడదు, నిద్ర చేసి వెంటనే రావడం కాబట్టి ఎక్కువ లగేజ్ తీసుకోకుండా.
రెండు
ఇదైతే సెంటిమెంట్ బ్యాగ్ అనమాట. ఎందుకంటే డెలివరీ అయిన తర్వాత మాకు ఒక స్పెషల్ వ్యక్తి ఇచ్చినారు, వీళ్ళ సిస్టర్ అనమాట. అంటే తోడబుట్టుకొని పుడితేనే, రక్తం పంచుకొని పుడితే మాత్రమే సిస్టర్ కాదండి. ఇది ఇచ్చింది మాత్రము ఎవరు ఇచ్చినారు చెప్పు బా?
మహేశ్వర్ అక్క ఇచ్చింది.
మహేశ్వరి గారు అయితే ఇచ్చినారనమాట మా అందరికీ సిస్టర్. ఇది పిల్లల కోసం అన్ని ఐటమ్స్ పంపించుకుంటూ ఈ బ్యాగ్ అయితే ఇచ్చినారనమాట, క్యారీ బ్యాగ్. చాలా మంది కూడా అడిగినారు ఇది ఎక్కడ ఎక్కడ అంటే, ఏమో ఇది ఎక్కడున్నో తెలియదు,
ఎక్కడ కొన్నారో చాలా బాగుందని అయితే చాలా మంది అడిగారు.
చాలా మంది అడిగినారు. ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది అనమాట. చాలా ఏమంటారు, ర్యాకులు ర్యాకులు లాగా ఉంది. ఎంత ఆప్షన్ ఉందంటే అంత ఆప్షన్ ఉంది.
అంటే పిల్లలకు ఎక్కువ యూజ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళను మనం బయటికి పిలిచిపోయినప్పుడు అన్ని పెట్టుకోవడానికి అయితే బాగుంది బ్యాగ్.
మేము మైసూరుకు పోయింది కూడా ఇదే బ్యాగ్ తీసుకొని పోయినాం. అంటే వేరే బ్యాగ్ కూడా తీసుకొని పోయినాం, కాకపోతే మెన్షన్ అంటే పిల్లలకే మెన్షన్ చేసుకుంటే ఈ బ్యాగ్ అయితే తీసుకొని పోయినాం అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది కూడా పిల్లల కోసమే ఇచ్చినారనమాట.
అది బ్యాగ్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నా, కనిపిస్తుందా వీడియోలో? కనబడట్లేదు, కొంచెం డౌన్ చేస్తా. పాపం లత అయితే అన్ని సర్దాలండి, చాలా ఇబ్బంది అవుతుంది. నువ్వు అక్కడ కూర్చుంటావా? నేను సర్దుతా.
ఉంటుంది.
ఈ చైర్ తీసుకో, నువ్వు చెప్పు. ఒకటి వేసుకొని వెళ్ళడానికి, ఒకటి తీసుకొని రావడానికి. వెళ్ళేటప్పుడు శారీయా డ్రెస్సా?
డ్రెస్సే వేసుకుంటే కంఫర్ట్.
నీ ఇష్టం, నీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది తీసుకుంటే సరిపోతుంది.
ఈ డ్రెస్
మనం ఏదో శారీ వేసుకోవాలంటే కుదరదు. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఏరని మీరు అడగొచ్చు, పిల్లలు హాల్లో ఉన్నారనమాట, అందుకోసమే మేమైతే
ఇటుకొస్తే వాళ్ళని అన్ని పీకి పీకి పడేస్తారని ఏం తీసుకురాలేదు.
చెప్పు డ్రెస్ మళ్ళీ పెట్టుకుందాం. ఒక శారీ అయితే తీసుకోవాలి కదా, ఏ శారీ తీసుకోవాలా?
ఇది పెట్టుకున్నాను.
ఏది? ఇదే. ఇది కూడా వాళ్ళ అత్తగారు పెట్టినారనమాట అప్పుడు పిల్లలకు. ఏంటిది సీమంతం అప్పుడు పెట్టినారు, కానీ పిల్లలకు బారసాలకు స్పెషల్గా కట్టుకుందనమాట ఈ శారీ.
సీమంతం అప్పుడు కట్టుకోండేది బారసాలు చేసినప్పుడు కట్టుకున్నాను.
అందుకోసమే ఇది కట్టుకొని వస్తావా? వాళ్ళు కట్టిస్తారు కదా, ఏమో తెలియదండి. అప్పుడైతే జాకెట్ కుట్టించినారనమాట. అంటే శారీ కట్టించాలని ఏం లేదు, జాకెట్ కుట్టించినా సరే ఒక వస్తువు ఏదైనా కొత్తది, ఒక శారీ, ఇంకొకటి దాని మీద బ్లౌజు, బ్లౌజులు ఏ పక్కన.
కొత్తది ఏదైనా అటు నుంచి కట్టుకొని రావాలి నిద్ర చేసిన తర్వాత. ఆ పక్క ఉంది.
ఓ ఇవైతే గందరగోళంగా ఉన్నాయి చూపిస్తే. దాని మీదకి ఏది వేసినాం అబ్బా? సేమ్ కలరా? సిమెంట్ కలర్ కదా. ఓ అబ్బా అందులో ఉండలే సిమెంట్ కలరు, బీరువాలో ఉందిలే.
బీరువాలో ఉంది, మళ్ళీ తీసుకుంటాను.
అన్ని సద్రాలు అన్నీ ఎట్లా పడితే అట్లా పడేసినాము. ఇంకేంది, నైటీస్ తీసుకోబ్బా, ఖచ్చితంగా నైటీలు అయితే తీసుకోవాలా. ఎందుకంటే ఆ లేడీస్ ఎక్కువగా ఎంత కాస్ట్లీ శారీస్ ఉన్నా కూడా పెట్టుకునేది ముఖ్యంగా అయితే నైటీలు ప్రిఫరెన్స్ ఇస్తారు.
నైటీకే ఎక్కువ ప్రిపరేషన్.
అందులో డెలివరీ టైం అంటే ఖచ్చితంగా నైటీ ఉండాల్సిందే. నెక్స్ట్ అబ్బా రెండు పెట్టుకో చాలు, మళ్ళీ ఎందుకు
చేస్తాడు.
ఆవలింతలు వస్తున్నాయి కదా, నిద్ర వస్తుంది. చపాతి తినొద్దు, చపాతి తింటా అంటిగా.
మళ్ళీ తింటాలి.
ఇంకేమన్నా శారీస్ ఏమైనా పెట్టాలా? శారీస్ ఏమన్నా పెట్టనా?
ఎందుకు ఒకటి చాలు,
ఇంకా చూడు, సేఫ్ సైడ్ ఏమైనా పెట్టమంటే పెడతా.
ఇది పెట్టు.
ఈ శారీ, ఇదొక్క శారీ పెడతా. దీని బ్లౌజ్ ఇక్కడే ఉంది కదా.
ఇక్కడే.
పాపం గజిబిజి గజిబిజి చేసింది. ఇవన్నీ మళ్ళీ ఐరన్ చేయించాలా?
ఎందుకు లేదండి, ఎందుకు ఒకసారికి మళ్ళా ఇలా?
ఒకసారి కాదు బా, మళ్ళీ అన్ని సర్దొద్దా? మేము అన్ని తిక్క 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 పెట్టేస్తే. బ్లౌజ్ దాందేనా అబ్బా ఇది?
ఏమో అది కాదు, ఈ కలర్ ఉంటుంది,
ఏ కలర్ ఉంటుంది? ఆ కలర్లో ఏడుంది బా?
ఫుల్ హ్యాండ్స్ ఉంటుంది.
ఫుల్ హ్యాండ్సా? ఫుల్ హ్యాండ్స్ ఏడుంది?
వీటి వరకు ఉంటుంది.
ఇదే, ఇది కాదు. ఆహా
ఉందా? తీయాల.
లేదు బా,
నేను ఇస్తారా?
ఆడుంది బయట. అయినా లేడీస్ వస్తువులు లేడీస్కి ఎక్కువ తెలుస్తుంది, మనకైతే తెలియదు. నేనైతే ఒక నిమిషం కూర్చుంటున్నాను. ఓ మమ్మీ, మా మమ్మీ గారు అయితే బయట ఏంటి ఇదే?
దాంట్లో బ్లౌజ్ లేదంట విద్దు.
ఆహా, దాని మీద బ్లౌజ్ ఇదే మీ అత్త పెట్టింది దాని మీది. ఆహా, అంటే లోపల మాత్రం ఈ కలర్ ఉందండి, ఇది రివర్స్లో ఉందన్నమాట. అది
ఇది అంటారు.
నేను ఇంతకుముందు చూపించింది అదే కదా.
నువ్వు చూపించింది ఇది.
ఆహా, కలర్ కొంచెం వారా కదా, ఇది రివర్స్లో ఉన్నాయి అబ్బా. అమ్మో, ఈ మడతలు కూడా కష్టం రా నాయన, ఎట్లా పెట్టుకుంటారో ఏమో.
ఇదే ఆ డ్రెస్సు
డ్రెస్ ఏం తీసుకుంటావు దాన్ని వచ్చి కూర్చో ఇక. ఓ కూర్చోబ్బా, ఎట్లా బా డ్రెస్ ఏది తీయాలబ్బా?
ఒకటి రెండుది ఫ్రీ ఉండేది.
ఇగో ఫ్రీగా ఉండేదంటే ఇది ఆల్మోస్ట్ నీకు చాలా ఫ్రీగా ఉంటుంది. ఇది సింగిల్ పీస్ వేసుకుంటే సరిపోతుంది.
అలా పెట్టు.
ఇంకా ఇవి తీస్తే కొంచెం దడుచుకునేటట్టున్నారు అనమాట, అన్నీ తోసేసినాను నేను. ఇది తీస్తా, ఇది చూడండి. ఎక్కువ ఏం జరిగిందంటే ఈ డోర్ అట ఆ డోర్ ఇటు అటేనా.
అదేలే
ఏం జరిగిందంటే మేము వీడియోస్ కోసం ఎక్కువ వాడతాం కదా డ్రెస్సెస్. వీడియోస్ చేయగానే అంటే షార్ట్ వీడియోస్ కామెడీ వీడియోస్ చేస్తాం కదా, చేయగానే ఇది పక్కన పడేస్తాం అనమాట. అంతే ఇప్పేసి ఒక అంతే 5 నిమిషాలు 10 నిమిషాల కోసం వాడినేది కదా అని కొంచెం అట్లా ఆరబెట్టినట్టు ఉంటాయి కాబట్టి లత అన్న పక్కన పడేయగానే నేను ఇక మడత పెట్టేది లేదు, ఏం లేదు. మనకు దొరికిందే సంద అనుకొని మనమైతే అలా కుక్కేయడమే అనమాట. లేడీస్ అయితే జాగ్రత్తగా తీసుకుంటారు. దీనికి అదే బాబా చున్నీ, చున్నీ వైటే కదా,
ప్యాంటా? ఇందులో ఇదే ఉంది ప్యాంటు.
పటియాలనే కదా. ఫస్ట్ ప్రెగ్నెన్సీకి అయితే ఎన్ని బట్టలు తీసుకొచ్చినాము, కన్వీనియంట్గా ఉండాలి, ఇబ్బందిగా ఉండకూడదు అని అయితే చాలా వస్తువులు అయితే తీసుకొచ్చినాము. ఈసారి అయితే ఆల్మోస్ట్ ఇంట్లో ఏం తీసుకురాలేదంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ఏం తీసుకురాలేదండి.
ఇప్పుడైతే ఏం తీసుకురాలేదు.
అది ఇంకా ఏమైనా కావాలన్నా గాజులు, జ్యువెలరీ,
అంతే. అవన్నీ ఎందుకు?
జ్యువెలరీ ఏం వేసుకోవా?
అది డబ్బాది.
ముందు స్టిక్కర్స్ తీసుకో, స్టిక్కర్స్ పెడతా. మిగతా అంటే తర్వాత చెంప పిండ్లు అవన్నీ తీసుకో. మెయిన్గా ఈ పక్కన పడి కోమ్ కూడా నువ్వే వాడు, మళ్ళీ వేరే వాళ్ళ కోమ్ అయితే కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎవరి కోమ్ వాళ్ళే వాడాల, మళ్ళీ వాళ్ళ కోమ్ వీళ్ళు, వీళ్ళ కోమ్ వాళ్ళు, అట్లా కూడా వాడవద్దు.
ఇది బాక్స్ బాక్స్ పెట్టేసి చాలు.
బాక్స్ బాక్స్ పెట్టా, ఎలా పెట్టేయాలా? ఇందులో పెట్టేస్తా,
పడుతుంది ఆడ?
పట్టదంట, పడుతుంది పడుతుంది. ఇది ఓ ఎన్ని జిప్పులు ఉన్నాయో చూడండి, చాలా ఉందన్నమాట.
ఈడ పడుతుంది కదా.
ఫెసిలిటీ అయితే చాలా ఉంది. సరిపోయింది. బ్యాగ్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. అంతేనా?
అంతేలే.
అన్నీ అందులోనే ఉన్నాయి, రబ్బర్లు గిబ్బర్లు అన్నీ. ఇంకా ప్యాక్ చేసేసింది.
చాలా పెట్టుకోద్దు.
ఓ టవల్స్ పెట్టాల. నువ్వు ఒకటి మడితే నేను ఒకటి మడితేస్తాను, నాకు కూడా నిద్ర వస్తుంది. అంటే కొంచెం పడుకుంటే అట్లా సరిపోతుంది, మధ్యాహ్నం టైం కదా. ఒక్క 10 నిమిషాలు అని అనుకుంటున్నా, అది కూడా కుదరదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మా బంగారాజు బంగారమ్మ ఏం కుదరనియరు కాబట్టి.
గాజులు ఏమి పెట్టుకొని వద్దా?
గాజులు అవి ఇయ్యే కదా నువ్వు వేసుకునేటి, మట్టి గాజులు ఉండాలి. చాలా రైట్.
ఏం చేసావు? ఏం తిట్టేసినావు?
ఏదైతే చేసినా బా
ఉండేది ఉంటుంది.
బ్యాగ్ ఇది ఉండడమే డిఫరెంట్గా ఉండలే. ఇది లోపలికైనా వేయచ్చు, బయటకైనా వేయచ్చు.
లోపలికే వేసే.
ఒక్క నిమిషం ఆగు. లేదబ్బా, మన ఆప్షన్ మాత్రమే.
ఆహా, మళ్ళీ ఆడ ఎందుకు అలవాడుకోకుండా అని.
ఏం కాదు.
బ్యాగ్ అయితే రెడీ అయింది. పిల్లలు అయితే ఈ మధ్యాహ్నమే సర్దేసినాము.
లత బ్యాగ్ అయితే రెడీ అయిందనమాట. ఇక లేచిన కూడా చెప్తే మనం బాయ్ చెప్పేసి వెళ్ళిపోదాం, సరేనా?
అప్పుడే అప్పుడే
అప్పుడేనా అయిందబ్బా, ఇంకేం చేసేది ఉంది?
బ్యాగ్ అయితే సర్దేసుకున్నా, దండిగానే పెట్టుకున్నా అనుకుంటున్నా.
దండిగా అంటే సరిపోతాయి, మామూలుగా అయితే సరిపోతాయి అన్నమాట.
చీరలు అయితే ఏం పెట్టుకోకూడదు అనుకున్నా, కానీ ఉంటే మేలు కదా, ఆడ కూడా కొంచెం చీర కట్టుకుంటే బాగుంటుందని.
అంతేలే, ఒక సేఫ్ సైడ్ ఉంటే సరిపోతుందని 2 శారీస్ అయితే పెట్టుకుంది అనమాట.
2 నైటీలు 2 డ్రెస్సులు చాలు.
అంతేలే,
సీమంతానికి ముందైతే నిద్రకైతే పుట్టింటికి అయితే వెళ్తున్నాను. ప్లీజ్ నన్ను అయితే అందరూ బ్లెస్ చేయండి. మళ్ళీ ఈసారి మంచిగా జరగాలని అయితే అందరూ బ్లెస్ చేయండి.
అంతా మంచిగా జరుగుతుందిలే బా.
ఆహా, ఏదో నాకు చెప్పాలనిపించింది చెప్పినాను.
అంతే అంతే.
మీ బ్లెస్సింగ్స్ అయితే నాకు కంపల్సరీ అయితే ఉండాలని కోరుకుంటున్నాను. మరుంటాం. Bye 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 bye
Bye bye bye bye bye. ఇక లేట్ చేయకుండా అయితే లత వాళ్ళ పుట్టింటికి అయితే లగేజ్ అయితే మొత్తం సర్దుకుందనమాట నిద్ర చేయడానికి అయితే. మరి ఉంటాం, బాయ్.
bye bye.